అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వైద్య విధానాలలో ప్రముఖమైనటువంటి స్థానము హిజామాకు కలదు. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అబూ హురైరా రదియల్లాహు తాలాను వారి యొక్క ఉల్లేఖనం ప్రకారం అబూ దావుదులో ఈ హదీస్ ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మన్ ఇహ్తజమ లిసబ ఆషరా వసబ వ తిస్ఆ ఆషరా వ ఇహ్దా వ ఇష్రీన్ కాన లహు షిఫాఉన్ మిన్ కుల్లి దాఇన్. ఎవరైతే హిజామా ప్రతి నెల లేదా నెలలో 17వ తారీఖు, 19వ తారీఖు, 21వ తారీఖు హిజామా చేయించుకుంటాడో, కాన లహు షిఫా అన్ మిన్ కుల్లి దా, అంటే అది ప్రతి వ్యాధికి దానివల్ల స్వస్థత చేకూరుతుంది అన్నారు. కాబట్టి మనము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఈ హదీసులో ఏదైతే ప్రవక్త గారు చెప్పారో, హిజామా ద్వారా మనం పూర్తి బాడీకి, పూర్తి శరీరానికి స్వస్థత పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. అదేవిధంగా రసూల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైతే మేరాజ్కు వెళ్ళారో ఈ విధంగా ఏ విషయంలో కూడా జరగలేదు. ఏదైనా ఒక విషయం అల్లా మనకు తెలియచేయాలని అనుకున్నప్పుడు ఒక దైవదూత వచ్చి చెప్తాడు, లేదా ఇద్దరు ముగ్గురు దైవదూతలు కూడా ప్రవక్త వద్దకు వస్తారు. కానీ ప్రతి దైవదూతల సమూహము ప్రవక్త గారితో ఏమన్నారంటే, మీ అనుచర సమాజానికి అంటే ముస్లింలకు, విశ్వాసాలకు వెళ్ళి చెప్పండి, హిజామాను విడిచిపెట్టవద్దు అని వారికి హితోపదేశం చేయమన్నారు. దీని ద్వారానే మనకు తెలుస్తుంది హిజామా ఎంత ప్రాముఖ్యమైన ప్రాధాన్యత కలిగినటువంటి వైద్య విధానము.